Hello everyone, welcome to our YouTube channel. Sunday రోజు ఏం జరిగింది ఏంటని తెలుసుకుందాం. ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎలా ఎలిమినేట్ అయ్యారు, సేవింగ్ బజార్ ఎందుకు యూజ్ చేయలేకపోయింది తనుజ అనే దాని గురించి అయితే ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయిన పాటి నాకు సార్ వచ్చేసి ఆడియన్స్ అందరిని పలకరించారు. ఆడియన్స్లో ఒకరు వచ్చేసి తనుజ అంటే ఇష్టం అని చెప్పారు, ఇంకొకరు వచ్చేసి డెమాన్ పవన్ అంటే ఇష్టం అని చెప్పారు. డెమాన్ పవన్ గేమ్ చాలా బాగుంటుంది, ఒకరైతే గేమ్ మార్చేస్తున్నారు అనేసి చెప్పారు. ఇంకా బయట ఉన్న ఆడియన్స్ అందరిని పలకరించిన తర్వాత హౌస్లోకి అయితే వెళ్ళారు. హౌస్లో అందరిని పలకరించారు. అక్కడ వచ్చేసి సంజన గారు అయితే శారీ కాకుండా డ్రెస్ అయితే వేసుకున్నారు. నిన్న ఎపిసోడ్లో నువ్వు శారీస్ కట్టుకోకూడదు, రీతు వాళ్ళ నాన్న షర్ట్ తీసుకుంది కాబట్టి అంటే ఓకే అనింది కాబట్టి, ఏంటమ్మా శారీస్ ఏం లేవా, అన్నీ పెట్టేసావా స్టోర్ రూమ్లో అంటే అవును సార్ అంటుంది. నీలో నాకు ఈ స్పోర్టివ్ స్పిరిట్ చాలా నచ్చుతుందమ్మా. ఏంటంటే నువ్వు ప్రతిదాన్ని కూడా చాలా ఈజీగా తీసుకుంటావు, ఎక్కడ స్టాండ్ తీసుకోవాలి అక్కడ తీసుకుంటావు, కొన్ని విషయాలు పట్టించుకోవు. ఏదో ఒకటి చెప్పండి సార్ నా గురించి పాజిటివ్గా, ఎవరు చెప్పట్లేదు అనేసి అయితే అంటుంది. చాలా బాగుంది ఆడుతున్నావమ్మా, సార్ నేను ఫైనల్ వరకు ఉండాలి సార్ అంటుందన్నమాట. ఇలానే ఆడావంటే ఖచ్చితంగా ఫైనల్ వరకు ఉంటుంది సంజన, డౌట్ ఎందుకు, ఇంకా కొంచెం గేమ్ బాగా ఆడాలి నువ్వు, అన్నిట్లో ఇన్వాల్వ్ కావాలి గేమ్స్లో అనేది అంటాడనమాట. తప్పకుండా సార్ అనేసి అయితే అంటుంది. తర్వాత వచ్చేసి ఒక సేవింగ్ అనమాట. సేవింగ్ వచ్చేసి ఏంటి అంటే సుమన్ గారు అయితే సేవ్ అయిపోయారు ఫస్ట్. ఏంటి సేవింగ్ అంటే పాలు పోస్తాను, పాలు పోసినప్పుడు కలర్ చేంజ్ అంటే నువ్వు సేవ్ అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఫస్ట్ కలర్ పాలు పోయగానే సేవ్ అవుతాడనమాట సుమను. పాల దొంగ నువ్వే కదా అని చెప్పేసి అయితే అంటాడు. నువ్వు పాలు ఎలా దొంగతనం చేసావు ఏంటి అనేది ఒక వీడియో చూద్దామా అని చెప్పేసి అయితే ఒక వీడియో కూడా చూపిస్తాడనమాట సుమన్ గారిది. అందరు హౌస్ మేట్స్ అందరు చాలా బాగా నవ్వుకుంటారు. అక్కడ తెలియనట్టు యాక్ట్ చేస్తారు కదా, ఏమన్నా ఎవరు పాలు దొంగతనం చేశారు ఏంటన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి. తర్వాత అయితే ఒక గేమ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ట్రోఫీకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరు, ఎగ్జిట్కి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరు అనేసి ఫస్ట్ అయితే సుమన్ గారితోనే స్టార్ట్ చేస్తారు. సుమన్ గారు వచ్చేసి ట్రోఫీకి దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చేసి ఎవరు అన్నప్పుడు ఇమ్మానుయల్ పెడతారు. ఎగ్జిట్కి దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చేసి గౌరవ్ని పెడతాడు. ఎందుకంటే ఇమ్మానుయల్ గేమ్ చాలా బాగా ఆడుతున్నాడు, అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు అని చెప్పేసి అయితే పెడతాడనమాట. తర్వాత గౌరవ్ ఎందుకు అంటే తను సరిగ్గా ఆడలేకపోవడము, అందరితో కలవలేకపోవడము అని చెప్పేసి అయితే అంటాడనమాట. తర్వాత అదే వీడియో చూపించాడు, పాల దొంగతనం చేసింది ఎలా ఏంటి అనే దాని గురించి. కళ్యాణ్ నీకు రెబల్స్ ఎవరు అని తెలిసినా కూడా నువ్వైతే చెప్పకపోయావు చూడు అని చెప్పేసి హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పేసి క్లాప్స్ అయితే కొడతాడు. నీకు ఫస్టే తెలిసిపోయింది కదా రెబల్స్ వచ్చేసి దివ్య అని, నువ్వు కెమెరా ముందుకు వెళ్ళలేదు, ఇచ్చిన మాట ప్రకారం నిలబడ్డావు, నేను చెప్పననేసి చాలా బాగా చేసావు కళ్యాణ్, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఆ దివ్య గురించి నీకేమనిపించింది కళ్యాణ్ అంటే, నాకు ఇచ్చిన మాట తప్పిందని చాలా బాధేసింది సార్, అప్పుడు నేను అడిగాను, నేను తనుజ పేరు తీయనని చెప్పింది, సో అందుకని నేను చేయి తీశాను, నాకైతే నమ్మకద్రోహం చేసింది అని చెప్పేసి అయితే అంటాడు. కొన్ని వీడియోస్ కూడా చూపిస్తాడు వీళ్ళిద్దరి.
దివ్య వచ్చేసి భరణి గారి పేరు చెప్పడము, అక్కడ నువ్వు స్టాండ్ తీసుకోలేకపోయావని మాట్లాడడము, ఇదంతా చూపించి అన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతాడనమాట. అక్కడ ఏమనుకున్నాడంటే అందరూ ఇంకా మర్చిపోయారేమో అనుకున్నారు, కానీ మర్చిపోలేదనమాట. తనుజాకి సంబంధించిన వీడియోస్ చూపించి మాట్లాడడము ఎంతో జరుగుతుంది. చాలా బాగా క్వశ్చన్స్ అయితే అడిగాడు. మాట ఇచ్చి మాట తప్పావు కదా నువ్వు, కళ్యాణ్ని మోసం చేశావు, తను నీకు ఇచ్చిన మాట ప్రకారం రెబల్స్ ఎవరు అని రివీల్ చేయలేదు, దానికైతే నేను ఒప్పుకుంటున్నాను సార్. అక్కడ నేను ఇమ్మాన్యుల్ని గెలిపించాలనుకున్నాను కాబట్టి ఇంకా తనుజాని ఎలిమినేట్ చేయాల్సి వచ్చింది, లేకపోతే తనుజాని ఉండిస్తానని మాట ఇచ్చాను అని చెప్తాడు. తర్వాత వచ్చేసి ట్రోఫీకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరో పెట్టు కళ్యాణ్ అన్నప్పుడు ట్రోఫీకి దగ్గరగా ఉన్న వాళ్ళు తనూజ అంటాడు. తర్వాత ఎగ్జిట్కి దగ్గరగా ఉన్న వాళ్ళు భరణి. ఏంటంటే తనూజ చాలా కష్టపడుతుంది, చాలా బాగా ఆడుతుంది సార్, తన 100% తను పెడుతుంది ఎఫెక్ట్స్, ఈ హౌస్లో ఉండడానికి అర్హురాలు ప్లస్ విన్ అయ్యే అర్హురాలు కూడా తనే అనుకుంటున్నాను నేను అనేసి అయితే చెప్తాడు. ఎగ్జిట్ భరణి గారికి ఎందుకంటే తనకు సెకండ్ ఛాన్స్ వచ్చింది, గోల్డెన్ ఛాన్స్ అయినా కూడా సేమ్ అలానే ఆడుతున్నాడు. ఓకే ఈ వీక్ అన్నా మారతాడేమో అనుకున్నాను, అసలు మారట్లేదు అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఏంటి అంటే గేమ్స్ బాగా ఆడలేదని చెప్పేసి మళ్ళీ స్టాండ్ తీసుకోకపోవడము, అటు ఇటు కాకుండా గేమ్ ఆడుతున్నాడు, ఇటు తనూజానా ఇటు దివ్యానా అని చెప్పేసి అండి మళ్ళీ అది చెప్పాడనమాట. తర్వాత భరణి గారికి వచ్చేసి అడిగినప్పుడు ట్రోఫీకి దగ్గరగా ఇమ్మాన్యుల్ ఉన్నాడు, ఎగ్జిట్కి దగ్గరగా సాయి ఉన్నాడు. ట్రోఫీకి దగ్గరగా ఉన్న ఇమ్మాన్యుల్ వచ్చేసి అందరికీ హెల్ప్ చేస్తూ బిగ్ బాస్ హౌస్లో ఒక బెస్ట్ ప్లేయర్ లాగా అయితే ఉన్నాడు. సాయి వచ్చేసి ఆడటానికి ఛాన్స్ రాలేదు తను, కానీ ఛాన్స్ క్రియేట్ చేసుకొని ఆడవచ్చు, అదంతా చేయలేకపోతున్నాడు అని చెప్పేసి సాయి మంచిగా ఆడాలి అని చెప్పేసి అయితే పెడుతున్నాను అని చెప్పేసి అంటాడు. తర్వాత సాయికి వచ్చేసి పెట్టమన్నప్పుడు సాయి తనుజాకు పెడతాడనమాట. ఆ ఎగ్జిట్ వచ్చేసి భరణి గారికి. ఏంటంటే తనుజాని ఎందుకు పెట్టావు ట్రోఫీకి దగ్గరగా అన్నప్పుడు తనుజ గురించి ఏదో ఒక మాట చెప్పాడు. ఏంటి అంటే సార్ తను అందరితోనూ చాలా బాగుంటుంది, ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో తీసుకుంటుంది. లాస్ట్ వీక్ ఎలిమినేషన్ రౌండ్ జరిగింది కదా, అదే నామినేషన్ రౌండ్, అక్కడ వచ్చేసి సుమన్ గారికి ఎవరు సపోర్ట్ చేయడానికి ముందుకు రాలేదు, నేను ఉన్నాను అని చెప్పేసి సుమన్ గారికి సపోర్ట్ చేయడము నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటి వాళ్ళే హౌస్లో ఉండాలి, తనే ట్రోఫీకి దగ్గరగా ఉందనిపిస్తుంది నాకు అనేసి చెప్తాడు. ఇంకా సెకండ్ వచ్చేసి భరణి గారికి ఎగ్జిట్ కదా, ఎందుకు అంటే తనకు సెకండ్ ఛాన్స్ వచ్చినా యూజ్ చేసుకోలేకపోతున్నాడు, ఎక్కడైతే స్ట్రక్ అయ్యాడో అక్కడే ఉంటున్నాడు, తను బయటకు వచ్చి మళ్ళీ బాగా ఆడాలి, ఇలా అయితేనే ఉంటాడు లేకపోతే ఎగ్జిట్ అవుతాడని అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్తాడు. సంజన గారు వచ్చేసి ట్రోఫీకి దగ్గరగా ఉన్న ఇమ్మాన్యుల్ని, ఎగ్జిట్కి దగ్గరగా ఉన్న గౌరవ్ని పెడుతుంది. దీంట్లో ఆలోచించాల్సినంత విషయం లేదు, ఎందుకంటే సంజన గారికి ఇమ్మాన్యుల్ అంటే చాలా ఇష్టము, ఇంకా దట్టు తను గేమ్ గారు చాలా బాగా ఆడుతున్నాడు కాబట్టి ఇంకా గౌరవ్ వచ్చేసి ఎగ్జిట్ అని చెప్పేసి చెప్పేసింది. ఇమ్మాన్యుల్ వచ్చేసి ట్రోఫీకి దగ్గరగా వచ్చేసి కళ్యాణ్ ఉన్నాడు, ఎగ్జిట్కి దగ్గరగా సాయి ఉన్నాడు అని చేసి చెప్తాడు. ట్రోఫీకి దగ్గరగా ఉన్న కళ్యాణ్ గురించి ఏంటంటే కళ్యాణ్ వచ్చేసి చాలా క్లారిటీగా గేమ్ ఆడుతున్నాడు, ఎక్కడైనా ఇచ్చిన మాట ప్రకారమే ఆడుతున్నాడు, ఎక్కడైనా మాట ఇస్తే తప్పడనమాట. సో ఇలాంటి వాళ్ళ ట్రోఫీకి దగ్గరగా ఉంటారనేసి నాకు అనిపిస్తుంది అనేసి కళ్యాణ్ గురించి చెప్తాడు. ఇంకా సాయి వచ్చేసి ఏది కూడా ఇన్వాల్వ్ అవ్వడం లేదు, గేమ్స్ చాలా ఆడలేకపోతున్నాడు అని చెప్పేసి అయితే సాయికి ఎగ్జిట్ అయితే పెడతాడు. ఇమ్మాన్యుల్ నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, ఇలానే ఆడు, ఇలా ఆడావంటే నువ్వు ఫైనల్ వరకు ఉంటావు అనేసి అయితే చెప్తాడనమాట. దీంట్లోనే ఇంకొక మాట చెప్పాడు. ఏంటి అంటే ఇలా ఆడిన వాళ్ళు నువ్వు 9th week వరకు నామినేషన్లకి రాలేదు కదా, ఒక్కసారి ఇలా నామినేషన్కి రాకుండా ఒకసారి వచ్చిన వాళ్ళు బయటికి వెళ్ళిన వారు కూడా ఉన్నారు, చూసుకో ఒకసారి అయితే హింట్ ఇస్తాడనమాట. ఏంటి అంటే 9 వీక్స్ నుంచి అయితే నామినేట్ చేయలేదు కదా ఎవరు కూడా ఇమ్మాన్యుల్ని. సో నెక్స్ట్ ఎవరైనా ఎలిమినేట్ చేస్తే డైరెక్ట్ నామినేషన్ చేస్తే డైరెక్ట్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేసి అయితే హింట్ ఇచ్చారు. అందుకే సార్ నాకు కూడా కొంచెం భయంగా ఉంది, నెక్స్ట్ వీక్ కాకపోయినా మళ్ళీ అయినా ఖచ్చితంగా నామినేషన్ లెక్క వస్తాను, నా ఫ్యాన్స్ నిద్రపోతున్నారు ఏమో, లేవండి మీరు, నాకు ఓట్ చేయండి అనేసి అయితే అంటూ ఉంటాడు. నాకు సార్ కూడా నీ ఫ్యాన్స్ కూడా అటు ఇటు డివైడ్ అయిపోయి ఉంటారు, ఈ పాటికే 9 వీక్స్ అవుతుంది కదా, వాళ్ళకి ఎవరు ఫేవరెటో వాళ్ళకి వెళ్ళిపోయి ఉంటారంటే అదే సార్ నాకు కూడా డౌట్ అని చెప్పేసి కంగారుగా మాట్లాడుతూ ఉంటాడు ఇమ్మాన్యుల్. 9 వీక్స్కి అయితే తను నామినేషన్ లెక్క రాలేకపోయాడు. ఆ నామినేషన్స్ అంటే ఏంటి అనే దాన్ని కూడా ఫేస్ చేయలేకపోయాడు అనమాట. ఏ వీక్ అయినా వస్తాడు అనుకుంటే మళ్ళీ కెప్టెన్ అవ్వడం వల్ల ఇమ్యూనిటీ వచ్చింది. నెక్స్ట్ అన్నా వస్తాడో రాడో, లేకుంటే డైరెక్ట్ ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్తాడో, లేకుంటే ట్రోఫీ గెలుచుకుంటాడో ఏంటో ఇమ్మాన్యుల్ మాత్రం క్వశ్చన్ మార్క్ లాగైతే ఉంది, చూడాలి ఇంకా. తర్వాత రీతు వస్తుంది. రీతు వచ్చేసి ట్రోఫీ తనూజాకి, ఎగ్జిట్ నిఖిల్కి. నాకు ఇద్దరు ఉన్నారు సార్ ట్రోఫీకి దగ్గరగా, ఒకరు తనూజ ఇంకొకరు పవను. పవన్ కన్నా చూసుకుంటే తనూజ ఎక్కువగా ట్రోఫీకి దగ్గరగా ఉంది కాబట్టి నేను తనూజాకి పెట్టాను. తనూజాకి అన్ని లక్షణాలు ఉన్నాయి ట్రోఫీ గెలవడానికి, తను చాలా కూల్గా చాలా బాగా ఆడుతుంది గేము, అలాగే నేను కూడా అలాగే ఉండాలని అనుకుంటున్నాను. అంటే నువ్వు కూడా అలాగే ఉండొచ్చు కదమ్మా అంటే, సార్ కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు సార్, నేను తనలాగా ఉండలేకపోతున్నాను అనేసి అయితే చెప్తుంది. తర్వాత నిఖిల్ ఎగ్జిట్ ఎందుకంటే హౌస్లో ఒక మెంబర్ అయినప్పుడు తను రెబలు ఎవరు ఏంటి అన్నప్పుడు కనిపెట్టడానికి వచ్చినప్పుడు కనిపెట్టలేదు. సో దాని గురించి అయితే కొన్ని మాట్లాడుతుంది. పవన్ వచ్చి ట్రోఫీకి దగ్గరగా ఇమ్మాన్యుల్, ఎగ్జిట్కి దగ్గరగా సాయి అని చెప్తాడు. నామినేషన్లో ఈసారి సాయి ఉన్నాడు కాబట్టి చాలామంది సాయి పేరే చెప్తున్నారు. తర్వాత నిఖిల్ వచ్చేసి ట్రోఫీకి దగ్గరగా తనూజ, ఎగ్జిట్కి దగ్గరగా సాయి చెప్పాడు. సేమ్ రీజన్, తనూజ అన్నిట్లో ఆడుతుంది, గేమ్స్ చాలా బాగా ఆడుతుంది, ఎఫర్ట్స్ చాలా పెడుతుంది అనేసి. ఇక నామినేషన్లో కాబట్టి అందరూ సాయి పేరు చెప్తున్నారు అనమాట. గౌరవ్ వచ్చేసి ట్రోఫీకి దగ్గరగా తనూజ, ఎగ్జిట్ దగ్గరగా సంజనా గారు. సంజనా గారు ఎందుకు ఎగ్జిట్ దగ్గరగా ఉన్నారంటే తను గేమ్ ఆడటం లేదు సరిగ్గా, ఇప్పటి నుంచైనా గేమ్ ఆడాలి అని అయితే నేను కోరుకుంటున్నాను అనేసి చెప్తాడనమాట. దివ్య వచ్చేసి ట్రోఫీకి దగ్గరగా ఇమ్మానుల్, ఎగ్జిట్ దగ్గరగా గౌరవ్ అనేసి చెప్తారు. ఎందుకు దివ్య అంటే తను చాలా గేమ్ బాగా ఆడుతున్నాడు అని చెప్పేసి అంటుంది ఇమ్మానుల్ని. గౌరవ్ వచ్చేసి ఏం చెప్పినా అర్థం చేసుకోవట్లేదు, ఏదైనా పని చెప్పినా కూడా చేయడం లేదు, ఇలా అయితే తను ఎగ్జిట్ దగ్గరగా ఉంటాడని చెప్తుంది. ఒకటి ఆలోచించావా దివ్య అంటే ఏంటి సార్ అంటే, నువ్వు థర్డ్ వీక్లో వచ్చినప్పుడు ఫస్ట్ ప్లేస్లో బర్నీ గారిని పెట్టావు, ఇప్పుడు వచ్చేసి ఇమ్మానుయల్ పెట్టావు, తేడా ఎంత ఉందో తెలుసా అంటే, అవును సార్ అప్పుడు వచ్చేసి తను చాలా గేమ్స్ బాగా ఆడుతున్నారు, అందరితో బాగున్నారు, ఇప్పుడు వచ్చేసి అదైతే మిస్ అయిందనమాట, గేమ్స్ సరిగ్గా ఆడలేకపోవడం, ఒక డెసిషన్ తీసుకోలేకపోవడం, ఒక స్టాండ్ మీద నిలబడలేకపోవడం జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటాడు. తన కోసం తను కాకుండా వేరే వాళ్ళ కోసం స్టాండ్ తీసుకోవడం, తన కోసం స్టాండ్ తీసుకుంటే బాగుంటుంది అనేసి అయితే అంటాడనమాట. ఇంకా సీక్రెట్ టాస్క్ గురించి మాట్లాడతాడు దివ్యతో. ఏంటి అంటే సీక్రెట్ టాస్క్ జరిగినప్పుడు ముగ్గురిని లేపాలి, ఆ లేపిన వాళ్ళలో ఒకరిని ఎలిమినేట్ చేయాలన్నప్పుడు తను భరణి గారిని, తర్వాత కళ్యాణ్ని, ఇంకా గౌరవ్ని, తర్వాత రీతుని లేపుతుందనమాట. లేపినప్పుడు తను అక్కడ పేరులో ఏం చెప్తుందంటే, భరణి బిగ్ బాస్ మేము ఇంత నలుగురు ముగ్గురిని లేపాము, ఆ ముగ్గురులో భరణి గారి పేరు చెప్పదు. ఎందుకంటే భరణి గారు కూడా ఉన్నారు, కానీ నేను లేపుదాం అనుకున్నప్పుడే ఆయన 30 సెకండ్స్ ముందే లేచాడు, దాన్ని మీరు కన్సిడర్ చేస్తారో లేరో అని చెప్పేసి నేను భరణి గారి పేరు మెన్షన్ చేయడం లేదు, అందుకనేసి కళ్యాణ్ అయితే ఎలిమినేట్ చేద్దాం అనుకున్నాను ఈ గేమ్ నుంచి అనేసి చెప్తుంది కదా, ఆ వీడియో అయితే ప్లే చేశారనమాట. సార్ నాకు తనంతా ఎక్స్ప్లెయిన్ చేసింది అనేసి కళ్యాణ్ అన్నప్పటికి కూడా ఇప్పుడు చూడు వీడియో ఒకటి అని చెప్పేసి వీడియో చూపిస్తాడు. అక్కడ వచ్చేసి భరణి గారు లేచారు, తను కూర్చున్న తర్వాతనే లేపిందనమాట, కానీ లేబోయాడు అది ఇది అని చెప్పేసి కన్విన్స్ చేస్తుంది. ఆ వీడియో గురించి చూపించాడు. ఏంటి కళ్యాణ్ ఈ వీడియో చూసిన తర్వాత కూడా నీకు ఇలానే అనిపిస్తుంది అంటే, లేదు సార్ ఇప్పుడైతే వీడియో చూసిన తర్వాత అనేసి అంటుంది. తర్వాత పవన్ కూడా లేపుతాడు అనమాట. పవన్ లేపినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అవును సార్ లేలేదు తనేమి, తను చెప్పిన దానికే లేచాడు తను, కానీ పేరు అక్కడ లేదు, స్టాండ్ వేరే విధంగా తీసుకునింది అనేసి అయితే చెప్తాడనమాట. ఇక్కడ కూడా దివ్య గురించి చెప్పకనే చెప్పాడు, తను కూడా గేమ్ ఎలా ఆడుతుంది, ఎవరికి ఫేవరెట్గా ఆడుతుంది అని చెప్పేసి అయితే అన్నాడనమాట. తను పర్సనల్గా తీసుకుంటుంది సార్ అని చెప్పేసి గౌరవ్ కూడా అన్నాడనమాట. ఇంకొకటి వచ్చేసి ఏం చూపించాడంటే, ఆ గేమ్ స్టార్ట్ కాకముందు వచ్చేసి గౌరవ్ దగ్గరికి వెళ్ళేసి, నువ్వు భరణి గారు కెప్టెన్ కావాలనుకుంటున్నావు కదా, సో తనుజాని లేపేసాయి, తనే భరణి గారికి స్ట్రాంగ్ ప్లేయర్ అవుతుంది అనేసి చెప్తుంది. అక్కడ వచ్చేసి అప్పుడు గేమ్ స్టార్ట్ కాలేదు, నేను కెప్టెన్ కావాలి, నాకు సాయం చేయని అడగకుండా నువ్వు భరణి గారి కోసం స్టాండ్ తీసుకోవడం ఏంటి దివ్య, ఎప్పుడైనా నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకోవాలని చెప్తాడనమాట. దాని గురించి కూడా మాట్లాడాడు. ఇంకొకటి వచ్చేసి ఎవరు పవన్ దగ్గరికి వెళ్ళేసి, రీతు కెప్టెన్ కావాలనుకుంటున్నావు కదా, రీతు కెప్టెన్ కావాలంటే ఎవరిని తీయాలో నీకు తెలుసు కదా అనేసి అంటుంది. అంటే రీతుకి కూడా స్ట్రాంగ్ ఎవరైనా ఉన్నారంటే అది తనుజానే అని చెప్పేసి, తనుజాకి ఎక్కువ ఓట్స్ పడతాయి, నువ్వు తనుజాకి ఏదైనా సపోర్ట్ చేసావంటే రీతు వెళ్ళిపోతుంది అన్నట్టు చెప్పింది. ఇక్కడ కూడా అప్పటికి తను బయటకు వచ్చేసింది, తన గురించి అనవసరం అనమాట. తన గురించి కాకుండా తనుజ గురించి ఆలోచించడం, తనుజ గురించి స్ట్రాటజీలు చేయడం, తనుజ ఎలా బయటికి తీయాలా ఏంటి, ఇమ్మానుయల్ ఎలా కెప్టెన్ చేయాలనే దాని గురించి ఆలోచించింది. దాని గురించి చెప్పగానే చెప్పారనమాట. నీ గేమ్ నువ్వు వాడుకో దివ్య, లేకపోతే నువ్వు ఇబ్బంది పడతావు అన్నట్టే చెప్పారనమాట. కళ్యాణ్ ఇప్పుడు నువ్వు దివ్యాన్ని నమ్ముతావా అంటే, దివ్యానే కాదు సార్ నీ హౌస్లో ఎవరినే కానీ నమ్మను, నాకు నమ్మకం అనేది పోయిందనేసి చెప్తాడనమాట. అక్కడ రీతు ఉండేసి, ఆ చైర్ నేను ఇచ్చిండేవాడిని నీకు, నువ్వు నా పేరు తీయనని చెప్పింటే నువ్వు చెప్పలేదు కాబట్టి నీకు చైర్ ఇచ్చాను, సో దివ్య తీసుకొని కూర్చుంది అన్నట్లయితే మాట్లాడుతుంది. దివ్య చేసింది మాత్రం ఎవరికి నచ్చలేదు ఈ వీక్, అది అందరికీ బయటకు వచ్చింది. తను ఫ్లాప్లో కూడా ఉందన్నమాట ఈ వీక్. ఇంకా తనుజ వచ్చేసి ట్రోఫీ ఇమానుయల్కి, ఎగ్జిట్ వచ్చేసి భరణి గారికి పెట్టేసింది.
ఎందుకంటే ఇమ్మానుయల్ బాగా ఆడుతున్నాడు. ఇంకా తనుజ తర్వాత ఇంక ఇమ్మానుయల్కి ఎక్కువ ఓట్స్ అయితే వచ్చాయి. ఇంకొచ్చేసి బన్నీ గారికి ఎగ్జిట్ ఎందుకు అంటే తను స్టాండ్ తీసుకోలేకపోవడము, ఇప్పుడు కూడా గేమ్ మార్చుకోలేకపోతున్నారు. తను కంబ్యాక్ చేసి మళ్ళీ టాప్ పొజిషన్లోకి రావాలని అయితే నేను కోరుకుంటున్నాను అనేసి అయితే అంటుంది. తర్వాత టాప్ 5లో ఉన్న వాళ్ళు వచ్చేసి ఏంది అంటే ఉన్న గేమ్ గురించి కాదు, టాప్ 5 వచ్చేసి వీళ్ళు ఉన్నారనమాట. 5 వచ్చేసి తనుజాకు వచ్చాయి, 5 వచ్చేసి ఓట్స్ ఇమ్మానుయల్కి వచ్చాయి. తర్వాత ఎగ్జిట్ వచ్చేసి సాయికే 5 వచ్చాయి, బన్నీ గారికి వచ్చేసి ఒక 4 వచ్చాయి. తర్వాత సేవింగ్ జరిగింది. సేవింగ్లో వచ్చేసి సంజన గారు తనుజ గారితో సేవ్ అయిపోయారు. తనుజ రాము చేతి మీద నువ్వు రాసి చూపించావు కదా ఎవరిని ఎలిమినేట్ ఎవరిని నామినేషన్ చేయాలి ఏంటనేది నీకు కరెక్ట్గా అనిపించింది అంటే తను ఒక రీజన్ చెప్తుంది. అది కాదమ్మా నేను అడిగింది, నువ్వు చేతి మీద రాసి చూపించావు కదా అది కరెక్టా అంటే, కాదు సార్ అంటే ఇంకోసారి చేయండి సార్ అలాగా, కానీ వాళ్ళిద్దరు గొడవ పడితే చూడాలనిపించింది నాకు అనేసి అయితే అంటుందన్నమాట. బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్లో నాకు సార్ అయితే బయటకు వెళ్ళారు కదా, హౌస్లో మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే భరణి గారు తనుజ దగ్గరికి వెళ్ళేసి ఒకవేళ నాకు యూజ్ చేస్తావా నువ్వేమన్నా బజార్ నాకు సేవ్ చేయడానికంటే, లేదు నేను వేరే వాళ్ళకి మాట ఇచ్చాను నేను యూజ్ చేయలేను అయితే అంటుంది. తను ఆల్రెడీ ఒకరికి మాట ఇచ్చిందంట హౌస్లో, సో బజార్ కూడా యూజ్ చేయను అని అయితే చెప్పింది. ఓకే ఏమన్నా హెల్ప్ చేయాల్సి వస్తే హెల్ప్ చేస్తావా అన్నట్టయితే అడుగుతున్నానులే అనేసి అయితే అంటాడనమాట. ఇంకొచ్చేసి ఒక గేమ్ అయితే స్టార్ట్ అయింది. ఈ సాంగ్ వచ్చేసి గెస్ చేయాలి, దాంట్లో ఏదైనా మిస్ అయిన వర్డ్స్ అయితే చెప్పాలన్నమాట. టీమ్స్గా డివైడ్ అయిపోయారు. ఇంకా ఫస్ట్ దివ్య సాయి అయితే వస్తారు. ఒక సాంగ్ అయితే వస్తుంది పక్కా లోకల్ అని, దాంట్లో వచ్చేసి దివ్య అయితే విన్ అవుతుంది. ఆ నిఖిల్ పవన్ వస్తారు. దాంట్లో వచ్చేసి బ్రహ్మానందం కలర్ ఏంటి, వాచ్ కలర్ అన్నప్పుడు గోల్డెన్ బ్లాక్ కలర్ అని చెప్పేసి పవన్ అయితే విన్ అవుతాడు. నెక్స్ట్ కళ్యాణ్ తనుజ వస్తారు. ఫస్ట్ తనుజ కొడుతుంది, కానీ సారీ సార్ నేను అని చెప్తుంది. ఎందుకమ్మా అంటే తనకు అర్థం కాలేదనమాట. దాంట్లో కిసిక్ సీన్లో 4 టైమ్స్ అయితే వస్తుందని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. కళ్యాణ్ విన్ అవుతాడు. రీతు ఇమ్మానీలు వస్తారు. అత్తారింటికి దారేది సాంగ్లో బాపుగారి బొమ్మ అంటే తన గాజులు కలర్ ఏంటన్నప్పుడు బేబీ పింక్ అని చెప్పేసి రీతు అయితే విన్ అవుతుందన్నమాట. అటు సైడ్ ఉన్న టీం అయితే ఒక పాయింట్ కూడా చెప్పలేకపోయారు. రీతు తర్వాత కళ్యాణ్ వీళ్ళున్న టీం అయితే విన్ అవుతుంది అన్నట్టు. ఒక 50 పాయింట్స్ ఇస్తాను ఇప్పుడు ఒక సాంగ్కి, మీరే డిసైడ్ చేసుకోండి ఎవరు అని చెప్పేసి అయితే అంటాడు. అక్కడ వచ్చేసి నెక్స్ట్ వాళ్ళ టీమే విన్ అవుతుంది అనమాట. 50 పాయింట్స్ అయితే వస్తాయి. అందరూ కలిసి ఆ సాంగ్ డ్యాన్స్ వేస్తారు. నెక్స్ట్ సంజనా కళ్యాణ్ వస్తారు. ఖైదీ 150 సాంగ్కి అవి ఇయర్ రింగ్స్ కలర్ ఏంటి అన్నప్పుడు సంజనా గారు అయితే బెల్ కొట్టి గోల్డెన్ కలర్ అంటుంది. ఇంకా వాళ్ళ టీమే గెలుస్తుంది, ఎందుకంటే 15 పాయింట్స్ అదనంగా వచ్చాయి కాబట్టి. ఇంకా గెలిచినందుకు కేక్ పంపిస్తున్నాను అనేసి అయితే అంటారు. ఎలా పంచుకుంటారు ఏంటో మీ ఇష్టం అంటే కళ్యాణ్ ఉండేసి సార్ అందరం తింటాం సార్, 50 వాళ్ళకు 50 మార్క్ తీసుకొని 6 పీసెస్ లాగా కట్ చేసుకుంటామంటే అది ఎలా చేసుకుంటారు ఏంటో మీ ఇష్టం అనేసి అయితే చెప్తారనమాట. తర్వాత వచ్చేసి ఎలిమినేషన్ టైము. మీలో ఎవరు ఉన్నారో వాళ్ళు వచ్చేసి ట్రైన్ దగ్గరికి రండి అనేసి అయితే చెప్తారనమాట. వాళ్ళు వచ్చేసి ట్రైన్ దగ్గరికి నిలబడుకుంటారు. ఆ ట్రైన్ వచ్చేసి తిరుగుతూ ఉంటుంది.
ట్రైన్ తిరుగుతూ ఉంటుంది. ఆ ట్రైన్ వచ్చేసి ఎక్కడైతే ఆగిపోతుందో వాళ్ళు వచ్చేసి ఎలిమినేట్, ఆగిపోకుండా తిరిగే వాళ్ళు వచ్చేసి సేఫ్ అనేసి చెప్తారనమాట. ఇంకా తనుజ నువ్వు ఆ బజర్ ఏమైనా యూజ్ చేయాలనుకుంటున్నావా అనేసి అయితే అడుగుతారు. ట్రైన్ వచ్చేసి సాయి దగ్గర ఆగిపోతుంది. భరణి గారు అయితే సేవ్ అయిపోయారు. ట్రైన్ సాయి దగ్గర ఆగిపోయినప్పుడు నువ్వేమైనా బజార్ యూజ్ చేసి సేవ్ చేద్దాం అనుకుంటున్నావా అంటే, సార్ నేను బజార్ యూజ్ చేసి సాయి గారిని సేవ్ చేస్తే భరణి గారు ఎలిమినేట్ అంటే, అంతే కదా ఇంకెవరో ఒకరు ఎలిమినేట్ కావాలి కదా అంటే, ఇంకా భరణి గారు సేవ్ అయ్యారు ఆడియన్స్ ఓటింగ్తో, సాయి గారు వెళ్ళిపోయారు కాబట్టి ఆడియన్స్ ఓట్స్తో వెళ్తున్నారు సార్, నేను బజార్ యూజ్ చేయట్లేదు అంటుంది. ఎందుకు అంటే తను యూజ్ చేయమని అడిగారనమాట భరణి గారు, యూజ్ చేయలేదు, మీరు ఉంటారు అన్నట్టే చెప్పింది. ఇంకా సో భరణి గారే సేవ్ అయ్యారు కాబట్టి సాయి కూడా ఆ బజార్ అయితే యూజ్ చేయలేదు. సాయి అయితే ఎలిమినేట్ అనమాట. ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసాడు. సాయితో మాట్లాడారు. చాలా బాగుంది సార్ జర్నీ అని చెప్తాడు. తర్వాత ఏవే చూపిస్తాడు. ఏవే చూపించిన తర్వాత ఓకే సాయి నీ జర్నీ చాలా బాగుందంటే అవును సార్ అనేది అంటాడు. ఇలా మాట్లాడుకున్న తర్వాత వచ్చేసి రైట్ ఒక 3 మెంబర్స్ని, రాంగ్ ఒక 3 మెంబర్స్ని పెట్టాలనేసి చెప్పినప్పుడైతే రైట్ వచ్చేసి ఇమ్మానుయల్ పెట్టాడు. ఎందుకంటే ఇమ్మానుయల్ వచ్చేసి చాలా బాగా ఆడుతున్నాడు గేమ్స్, హౌస్లో అందరితో కలిసిపోతున్నాడు, తను చాలా కరెక్ట్గా ఉన్నాడు అనేసి అయితే ఇమ్మానుయల్కి పెడతాడు. తర్వాత పవన్కి, తర్వాత పవన్ నీ గేమ్ అయితే చాలా బాగుంది, ఒకరి వల్ల అయితే ఎఫెక్ట్ అవుతుంది, అది చూసుకో కొంచెం అనేసి చెప్తాడు. Thank you Sai అనేసి చెప్తాడు. తర్వాత సుమన్ గారి గురించి, సుమన్ అన్న వచ్చేసి చాలా మంచి వరుస, అందరితో ఈక్వల్గా ఉంటాడు, అందరితో కలిసిపోతాడు, ఈ మధ్య గేమ్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు అని చెప్తాడు. తర్వాత ఇంటూ మార్క్ అయితే చూపించి ఎవరు కరెక్ట్గా లేరు అని చెప్పినప్పుడు ఒక 3 మెంబర్స్ భరణి గారిని, ఎందుకు అంటే నీకు సెకండ్ ఛాన్స్ వచ్చింది కదా, నువ్వు ఇంకా తెలుసుకోలేకపోతున్నావు గేమ్ ఎలా ఆడాలి ఏంటనేసి, నువ్వు తెలుసుకోవాలని చెప్తారు. తర్వాత రీతు కూడా పెట్టాడనమాట ఇంటూలో, ఎందుకు అంటే నీ గేమ్ నువ్వు వాడు, పక్కన వాళ్ళ గేమ్ అయితే చెడగొడుతున్నావు, దీన్ని చూసుకోవాలని అయితే చెప్తాడనమాట. ఓకే అంటుంది. తర్వాత వచ్చేసి దివ్య, నువ్వు నీ కాళ్ళ మీద నిలబడుకొని నీ గేమ్ నువ్వు వాడు, వేరే వాళ్ళ కోసం కాదు అని అయితే చెప్తాడనమాట. ఏంటి నెక్స్ట్ లాస్ట్ వీక్లో జరిగింది కదా దాని గురించి అయితే ఓకే సాయి అంటుంది. ఇంకా అందరికీ గుడ్ బై చెప్పేసి అయితే సాయి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ వచ్చేసి బజ్లో ఏం జరిగింది ఏంటని అయితే నెక్స్ట్ షేర్ చేసుకుందాము. నెక్స్ట్ మండే ఎపిసోడ్ ఎలా జరిగింది, నామినేషన్లో ఎవరు ఉన్నారు, నామినేట్ ఎలా జరిగింది, నామినేషన్స్ ఎలా జరిగాయని తెలుసుకుందాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video. ఈ వీక్ వచ్చేసి సాయి అయితే ఎలిమినేట్ అయిపోయాడు. ఇంకా సాటర్డే ఎపిసోడ్లో వచ్చేసి సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని ఆ రాము అయితే వెళ్ళిపోయారు. ఇంకా